చనిపోయింది అనుకున్నారు, నిజానికి చనిపోలేదు. నేను అడుగుతున్నాను, చనిపోకుండా స్పృహ కోల్పోయిన వారు ఒక్కసారి కదిలితేనే ఇంత పారిపోతే, పరారైపోతే, నిజంగా చనిపోయిన వాడు లేచి ఆ పాడి మీద కూర్చుని మాట్లాడుతుంటే ఆ రోజు ప్రపంచానికి ఎలా ఉందో తెలుసా? ఆశ్చర్యమైపోయింది. చనిపోయిన వాళ్ళు బతకడం ఏంటి? ఆ నజరేయుడైన యేసు దగ్గరకు వస్తే చనిపోయిన వారు కూడా బతుకుతారు. మన ప్రియులు వెళ్ళిపోయిన తర్వాత మన ఇల్లు బోసిపోతే ఆ తర్వాత ఎవరుంటారు? వచ్చిన వాళ్ళు ఏమన్నా తినంగా కూర్చుని మనతో ఏడుస్తారా? ఇంట్లో శవాన్ని పట్టుకుని మనం ఏడుస్తుంటే వీళ్ళ టెంట్లో కూర్చుని టీ కాఫీలు సమోసాలు తినేసి మన ఇంటి మీద కామెంటరీ చేస్తుంటారు. ఈ వంకర మనుషులకి మనకు ఓదార్చన కూడా రాదు, గుర్తుపెట్టుకోండి. మన ఓదార్చన కూడా ఈ వంకర మనుషులకు రాదు. ఎవ్వరు మనల్ని ఓదార్చలేరు, ఎవరికి ఆ బాధను తీయలేరు. ఊరు వాడ జనమంతా వచ్చి ఆమెతో ఉన్నారట. అనేక జనసమూహాలు ఆమెతో కూడా ఉండి ఉండ్రి. ఎన్ని రోజులు ఉంటారని అడుగుతున్నాను? గట్టుకుంటే ఒక మూడు రోజులు ఉంటారు. తర్వాత ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ సమాజంలో దిక్కుమాలిన మూఢనమ్మకాలు ఉన్నాయి. ఆ దిక్కుమాలిన మూఢనమ్మకాలు ఏంటో తెలుసా? ఎవరైనా చనిపోతే ఆ ఇంటికి వచ్చినప్పుడు ఆ శవం దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంక మళ్ళీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు చెప్పరు, చెప్పకుండా వెళ్ళిపోతారు. ఎందుకంటే చెప్పరు కదా ఒక మాట అంటే చెప్పకూడదు, చెప్పులు వేసుకుని వచ్చే వెళ్ళిపోదాం అని చెప్పకూడదట. వాళ్ళకి చెప్పకూడదట. ఇలాంటి నమ్మకాలండి. ఆ బాధపడుతున్నారు, ఏడ్రా మామి ఏడ్రా ఏడ్రా తాత ఏడ్రా అని అడిగితే చెప్పకూడదంట కదా, చెప్పకుండా వెళ్ళిపోయారు. బాధల్లో బాధ. ఈ తల్లి బాధపడుతుంది, వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోతున్న ఆ పాడి వెనకాల వెళుతుంది. వెళుతూ వెళుతూ ఆ సీన్ని ప్రభు చూశాడు. ప్రభు ఆమెను చూసి ఆమె ఎందుకు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడిన ముట్టగా మోయిచున్నవారు నిలిచారు. తనకు తెలుసు ఈ అందరూ ఎక్కువ రోజులు ఆమెతో ఉండరని ప్రభువుకు తెలుసు, వీళ్ళెవరూ తోడు కాదని ప్రభువుకు తెలుసు. వెళ్ళిపోతున్నది పాడి కాదు, వెళ్ళిపోతున్నది తన భవిష్యత్. వెళ్ళిపోతున్నది కొడుకు శవం కాదు, వెళ్ళిపోతున్నది తన సంతోషం వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్నది సాదాసీదా విషయం కాదు, వెళ్ళిపోతుంది తను తెలుసు. ఇక ఆశలు పూర్తిగా శవమై వెళ్ళిపోతుంది. అందుకే ఆ తల్లి ఏడుస్తున్నప్పుడు బహుశా ఇలా ఏడవచ్చు, ఇలా ఏడ్చిందేమో ఏమో ఇలా ఏడవచ్చు ఏమని, అయ్యో వెళ్ళిపోతున్నది పాడి కాదు, వెళ్ళిపోతున్నది శవం కాదు, వెళ్ళిపోతున్నది ఇదిగో ఆ గోతికి వెళ్ళిపోతున్నా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నది కాదు, వెళ్ళిపోతుంది ఎవరు తెలుసా, నా భవిష్యత్తే వెళ్ళిపోతుంది. జాలిపడ్డాడు, కనికరపడ్డాడు. తన గుండెల్లో ఆశ, ఆమె దగ్గరికి వెళ్ళి ఎవరైనా నీలాటో నాలాటో నిలబడి, అమ్మ ఎంత ఏడుస్తున్నావు, నీకేం కావాలి, ఒక కోటి రూపాయలు ఇమ్మంటావా, నీకేం కావాలి, ఒక ఎకరం ఇమ్మంటావా అని అడిగితే ఆ తల్లి ఇలా అంటది, నాకు డబ్బొద్దు, నాకు పొలాలొద్దు, మరి నీకేం కావాలమ్మా అంటే నా కొడుకు ఒకసారి బతికితే చాలు. ఎవరు చనిపోయినా ఆ మిగిలిన వరకు ఉండే ఆశ ఏంటండి, బతికితే బాగు. అధికారి ఇంట్లో ఆ కూతురు చనిపోతే కూతురు బతికితే బాగుండు, బతికేసింది. ఇప్పుడు ఈ తల్లి ఆశ ఏంటి, నీ ఆశ ఏంటంటే, ఇప్పుడు ఈ తల్లి ఆశ కూడా ఒకటే, నా కొడుకు బతికితే చాలు, కోట్ల రూపాయల కన్నా విలువైనది.
నా కొడుకు తిరిగి వస్తే చాలు, ఎకరాల కన్నా విలువైనది, నా కొడుకు ఒక్కసారి వస్తే చాలు, నా కొడుకు బతికితే చాలు. తన ఆశ నెరవేర్చాడు. పాడెను ముట్టాడు. పాడెను ముట్టిన వెంటనే ఆ కుమారుడు లేచి కూర్చొని మాట్లాడుతున్నాడు. మీరు ఊహించుకోండి ఎలా ఉందో. శవం లేచిపోయి కూర్చొని మాట్లాడితే ఎలా ఉంటుందండి? ప్రపంచం పిచ్చిదైపోయింది. మొదటి శతం చావుని తరిమేశాడు ప్రభు. ఎక్కడ నిలబడితే అక్కడ. ఆ రోజు ప్రపంచం పిచ్చిదైంది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతున్న పాడే ఆ పాడాలు లెగిసిపోతే ఏమైపోతారు? పాడి మూసినాడు అక్కడ కనబడు. ఇక్కడే చెప్పాను మీ కౌతాలంలో, మళ్ళీ మీరు వినండి ఒకసారి. చనిపోయింది అనుకున్నారు బామ్మ, తీసుకెళ్లారు. ఇండియన్ ట్రెడిషన్లో కట్లన్నీ పేల్చేశారు, పైన పిడకలు పెట్టారు. ఆ లాస్ట్ పిడక ఉంటుంది ఆ ట్రెడిషన్లో, ఆ పిడక ఇక్కడ పెడతారు. పిడక ఇక్కడ పెట్టే సమయానికి అని దొక్కింది. పరార్, ఎవడు లేడు. ఇలా లేచిపోయి కూర్చుని మనవల్ని అంటుంది, ఆగండి రా అంటుంది. ఆగమే, లేచిపోయి పెట్టి ఆగం పోతున్నారు. మనవాళ్ళు లేరు, కొడుకులు లేరు, చుట్టం పట్టం లేడు, కాటి కాపురు కూడా లేడు, పారిపోయాడు. నేను అడుగుతున్నాను, చనిపోలేదు, చనిపోయింది అనుకున్నారు, చనిపోయింది అనుకుని భావన అక్కడ వదిలేశారు, చనిపోయింది అనుకుని తీసుకెళ్ళిపోయారు. నిజానికి చనిపోలేదు, కదిలేసరికి దొక్కేసరికి పారిపోయాడు అక్కడికి వాడు. ఏ కోడలు కడ్డొచ్చింది ఏటో. చనిపోయింది అనుకున్నారు, నిజానికి చనిపోలేదు. నేను అడుగుతున్నాను, చనిపోకుండా స్పృహ కోల్పోయిన వారు ఒక్కసారి కదిలితేనే ఎంత పారిపోతే పరారైపోతే, నిజంగా చనిపోయిన వాడు లేచి ఆ పాడి మీద కూర్చుని మాట్లాడుతుంటే ఆ రోజు ప్రపంచానికి ఎలా ఉందో తెలుసా? ఆశ్చర్యం అయిపోయింది. చనిపోయిన వాళ్ళు బతకడం ఏంటి? ఆ నజరేయుడైన యేసు దగ్గరకు వస్తే చనిపోయిన వారు కూడా బతుకుతారు. ఆ ప్రభువు బతికించాడు. ఇలాంటి కేసులు బైబిల్లో రికార్డ్స్ రికార్డ్స్ నమోదు చేయబడ్డాయి. ఇలాంటి కేసులు బైబిల్ సువార్తికులు రాసి పెట్టారు. ఈ వాస్తవాలు. అక్కడేమో ఆడపిల్లను బతికించాడు, ఇక్కడేమో ఈ మగపిల్లను బతికించాడు. ఈ మనుషులు బతికించడం అంటే ఆయన నమ్ముకుంటే బతుకుతారా? బతుకుతారు. ఆయన భూమి మీద సంచరించినప్పుడు మరలా, ఆయన భూమి మీద సంచరించినప్పుడు మరలా చెప్తున్నాను, ఆయన భూమి మీద సంచరించినప్పుడు చావుని ప్రాళదోడాడు మనుషుల దగ్గరకు వచ్చినప్పుడు. మూడో కేసు చూడండి, మూడో చూడండి ఒకసారి. మూడో కేసు యోహాను సువార్త పదకొండో అధ్యాయం, యోహాను సువార్త పదకొండో అధ్యాయం, యోహాను సువార్త పదకొండో అధ్యాయం, పదకొండో అధ్యాయం నలభై రెండవ వచనం నుండి. ఇంకా మీకు సందర్భం అర్థం కావాలంటే ఇరవై వచనం నుంచి చూద్దాం ఒకసారి. మార్తా యేసు వచ్చుచున్నాడని విని ఆయన ఎదుర్కొన వెళ్ళెను గాని, మార్తా యేసుతో, ప్రభువా, నీవెక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండెను. ఇప్పుడైనను దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించిన ఎరుగుదుననెను. యేసు నీ సహోదరుడు మరలా లేచిన ఆమెతో చెప్పగా, మార్తా ఆయనతో అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదుమనెను. ఏమంటున్నాడండి? ఏమని మాట్లాడుతున్నాడు? మార్తా విషయంలో అంటే మార్తా మరియలు ఉన్నారు. ఆ మార్తా మరియలకు ఒక సహోదరుడు ఉన్నాడు. ఆ సహోదరుడి పేరు లాజరు.
లాజర్ దగ్గరకు వచ్చాడు. లాజర్ ఏడని అడిగాడు. తెలుసు ఆయన చనిపోయాడని. మార్తమ్మ ఇలా ఒక మాట అంది, అయ్యా మీరుంటే బాగుండు, మా సహోదరుడు చనిపోకుండా ఉంది. ఆయనకు తెలుసు, కావాలని ఆలస్యం చేశాడు. ఎందుకంటే లాజరు చనిపోవడం మనుష్య కుమారుడికి మహిమనుంది బైబిల్. లాజరు చనిపోయాడు, ఆలస్యంగా వచ్చాడు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నాలుగు రోజులకు వచ్చాడు. ఎదురింటి యూదులు వచ్చారు, పొరుగింటి వాళ్ళు వచ్చారు, ముక్కు ముఖం తెలియని వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చారు. అప్పటి వరకు వీళ్ళు చెప్పుకుంటున్నారు, మేము నజరేయుడైన యేసుని దేవునిగా నమ్ముతున్నాం, నజరేయుడైన యేసుని దేవునిగా నమ్ముతున్నాం అని అందరూ వచ్చారు. కానీ ఆ ఇంటికి ఎవరు రాలేదు చెప్పండి? యేసుక్రీస్తు వారు రాలేదు. నాలుగు రోజుల తర్వాత వచ్చాడు. కనీసం అంత్యక్రియలకు కూడా రాలేదు. మీకు విలవేలుపు అన్నారు, దైవం అన్నారు, దేవుడు అన్నారు, సశరీరుడిగా వచ్చారన్నారు. కనీసం మీ తమ్ముడు చనిపోతే చూడడానికి వచ్చాడంటే రాలేదు. ఇప్పుడు వచ్చి అడుగుతున్నాడు, మీ తమ్ముడు ఏడి? అప్పుడు అంటుంది ఆవిడ, మీరుంటే మా తమ్ముడు చనిపోకుండా ఉండండి. ప్రభు అన్నాడు, చనిపోయిన don't worry Mary, నీకు విషయం చెప్పాలి, మరణించినను తిరిగి లేచును, మరణించినను తిరిగి లేచును. మీ గుండెల్లో నా ఆశ ఏంటో నాకు తెలుసు. మీ తమ్ముడు బతికితే బాగుండు అనుకుంటున్నారు కాదు, బతికితే బాగుండు కాదు, బతుకుతా. నీ తమ్ముడిని బతికిస్తాం, నీ తమ్ముడిని బతికిస్తానంటే వాళ్ళు అంటుంది, ఆవిడ అంటుంది, బతికిస్తారులేండి, ఇప్పుడు కాదు, లాస్ట్ రోజు బతికిస్తాన్నారు అంత్య దినాల్లో, అప్పుడు బతుకుతాడులేండి. ఇప్పుడు కంగారు ఎక్కువ నీకులా నాకులాగా. ఆవిడ చెప్తుంది, ఆయన ఆయన బతికిస్తాడని చెప్తే ఆవిడ అంటుంది, ఎలా బతుకుతాడు, ఆలస్యం అయిపోయింది, ఇంకెలా బతుకుతాడంటే ప్రభు అన్నాడు, పునరుద్ధానము జీవము నేనే. నా యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినను బతుకును, నా యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయిన బతుకును. ఎక్కడున్నాడు? అక్కడ పెట్టారు. నడండి, తీసుకుని వచ్చారు. ఆ బయటికి వచ్చిన తర్వాత నలభై ఒకటిలో జరుగుతుంది. అంతటా వారు ఆ రాయిని తీసివేసి యేసుని కన్నులెత్తి పైకెత్తి, తండ్రి నీవు నా మనవి విన్నందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, నువ్వు ఎల్లప్పుడూ నా మాట వినుచున్నావని నేను ఎరుగుదును, కానీ నీవు నన్ను పంపితివని చుట్టూ ఉన్నవారు నిలిచి ఉన్న ఈ జనసమూహం నమ్మినట్లు వారి నిమిత్తం ఈ మాట చెప్పుతని ఆయన అలాగ చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు బయటకు వచ్చేసాడు. లాజరు అప్పటికి ఎన్ని రోజులు అయిందండి చనిపోయి? నాలుగు రోజులు అయింది. బాడీ ఎన్ని రోజులు కుళ్ళిపోద్దండి? ఇరవై నాలుగు గంటలు దాటితే చాలు కుళ్ళిపోద్ది. అందుకే మన శవాలు చాలా త్వరగా ఎక్స్పైర్ అవుతాయి కనుక ఐస్ బాక్సుల్లో, గ్లాస్ బాక్సుల్లో పెడుతున్నారు. మనం బతుకున్నప్పుడు తెగ్గొడతాం, ఫాగు ఫాగు నడుతున్నారు. శవాన్ని కొట్టు ఫాగు ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిన తర్వాత ఫాగు కూడా పనికిరాదు, గుర్తుపెట్టు. ఎంత మేకప్లు అద్దినా, ఎంత పర్ఫ్యూమ్లు రాసినా, ఎంత నెంబర్ వన్ సోప్స్ మనం వాడినా ఒక్కసారి చచ్చామో పన్నెండు గంటలు దాటిన తర్వాత ప్రేతముఖం వచ్చేది మనందరికీ. ఆ మధ్యకాలంలో కొంతమంది హీరోయిన్లు చనిపోతే చనిపోయిన హీరోయిన్కి మేకప్ వేసి లిప్టిక్ రాశారు.
ఎన్ని రోజులు ఉంటుంది లిప్టిక్ అడుగుతున్నాను నేను. మేకప్ వేసి మొత్తం మేకప్ వేసి లిప్టిక్ రాశారు, ఇంకా అలంకరించారు, పూలు పెట్టారండి. రోజులు ఆలస్యమైన ఆవిడ చూస్తే భయం వేసింది, ఇంకా లిప్టిక్ ఇంకా దారుణంగా అంటుంది, త్వరగా తీసిపోండి అన్నారు. మేకప్ వేసినా ఎన్ని వేసినా ఆగదండి, ఈ బాడీ త్వరగా త్వరగా కుళ్ళిపోతుంది. నాలుగు రోజులు అయిపోయింది, నాకు తెలిసి వాసన కూడా వస్తుంది. వాళ్ళ సిస్టర్స్ అన్నారు, మా సహోదరుని ఇప్పుడు అడుగుతున్నారు, మా సహోదరు దగ్గరికి వెళ్ళిన వాసన వస్తారంటే, మేరీ దేవుని కార్యాలు చూస్తారు ఎదురు చూడండి. మీరు మీకే చెప్తున్నాను, దేవుని కార్యాలు కల్లారా చూస్తారు చూడండి. నా తండ్రి మహిమ పొందే గడి వచ్చింది, మీరు కల్లారా చూడండి. వచ్చాడు, నిలబడ్డాడు, లాజరు ఆ బయటికి రా అన్నాడు. ఒక వ్యాఖ్యానకర్త బలే అన్నాడండి, లాజరు బయటికి రా, లాజరు బయటికి రా, లాజరు బయటికి రా అని ఎందుకన్నాడు? లాజరు అనకపోతేనట, గుర్తుపెట్టండి, ఆ లాజరు గారు ఊరంతా ఎక్కువ శవాలు ఉంటాయట. నా మాటలు అర్థమవుతుంది లేదో? ఆ బేతనియ ఏదైతుందో బేతనియాలు ఎక్కువ సమాధులు ఎక్కువ ఉంటాయట. బేతనియాలో సమాధి, అందుకే దాని పేరే సమాధులు దొడ్డే, ఆ ఊరి పేరు. అలాంటి సమాధులు ఉన్న ఏరియాలో లాజర్ అనే పేరు ఎత్తకుండా అక్కడికి వెళ్ళి బయటికి రా అంటే లాజర్ ఒకటే రాడంట, మొత్తం అందరూ బయటకు వచ్చేస్తారంట. ఊరేమైపోద్దండి? నన్ను అడిగితే ఇప్పుడు లెక్కల ప్రకారం బతుకున్న వారికన్నా ఆ చచ్చిపోయిన వాళ్ళు ఎక్కువ. ఇప్పుడు బయటికి వెళ్ళి ప్రభు దేవుని కుమారుని శబ్దాన్ని మృతులు వింటే ఏమవుతారు? సజీవులుగా తిరిగి వస్తారు. అందుకే లాజరుకి ప్రభువుకు తెలుసు, లాజరు మాత్రమే అన్నట్టు, లాజరు మాత్రమే అన్నట్టు, లాజరు బయటకు రా. లాజరు అనే పేరు ప్రస్తావన చేయకపోతే, అడ్రస్ పేరు చెప్పకపోతే ఆ ఊళ్ళో ఉన్న శవాలన్నీ లేచి వస్తాయండి. అందుకే ప్రభు అన్నాడు, లాజరు మాత్రమే బయటకు రా అంటే లాజరు బయటకు వచ్చాడు. వచ్చినాడు వచ్చినట్టున్నాడా? వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో చూడండి, పన్నెండు అధ్యాయం ఏడో వచనంలో ఏం జరుగుతుందో చూడండి, పన్నెండు అధ్యాయం తొమ్మిదో వచనంలో, క్షమించండి తొమ్మిదో వచనంలో. కాబట్టి యూదుల్లో సామాన్యులు అక్కడ ఉన్నాడని తెలుసుకుని, ఎవరు యేసు ప్రభు వారు అక్కడ ఉన్నాడని తెలుసుకుని యేసును చూసుటకు మాత్రమే కాక మృతుల్లో నుండి ఆయన లేపిన లాజర్ను కూడా చూడవచ్చు. వండర్ అయిపోతుంది ప్రపంచం. యాయిరు కూతుర్ని బతికించాడట, ఆ విధవరాండ్లు కొడుకుని బతికించాడట, ఇప్పుడు లాజర్ని బతికించాడట, మనుషుల్ని బతికిస్తున్నాడట. ఎవరంట ఆయన పేరు? నజరేయుడైన యేసుడంట.